Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సంగతులను నేర్చుకోబోతున్నాం. ఈ దినం మనం సామెతల గ్రంథం 28వ అధ్యాయం 11 నుండి 13 వచనాలు ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క వాక్య భాగములలో అహంకారము, వినయం, నాయకత్వం మరియు పాపాన్ని ఒప్పుకోవడం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వచనాలు చాలా ముఖ్యమైన ఆధ్యాత్మిక మరియు నైతిక పాఠాలను నేర్పిస్తాయి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగానికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఈ యొక్క ఉదయకాలం సమయంలో తండ్రి నీ వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా మీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటిగా సామెతల గ్రంథం 28వ అధ్యాయం 11 వచనం చదువుకొని ధ్యానాంశంలోకి వెళ్ళిపోదాం. ఐశ్వర్యవంతుడు తన దృష్టికి తానే జ్ఞాని, వివేకం గల దరిద్రుడు వానిని పరిశోధించును. ఈ వచనం అహంకారానికి వినయానికి మధ్య ఉన్న తేడాను చూపిస్తూ ఉంది. ఐశ్వర్యవంతుడు తన దగ్గర ఉన్న ధనం వల్ల తాను చాలా తెలివైన వాడిని అనుకుంటాడు. అతడు తన సొంత కళ్ళకు తానే జ్ఞాని కనిపిస్తాడు. కానీ నిజమైన జ్ఞానం ఉన్న పేదవాడు అతడిని పరిశోధించి అతడి అహంకారాన్ని, అతని తప్పులను చూపిస్తాడు. ఈ లోకంలో ధనం మనకు జ్ఞానాన్నివ్వదు. నిజమైన జ్ఞానం దేవుని నుండి వస్తుంది. ఐగుప్తు రాజు ఫరోను దీనికి ఉదాహరణంగా చూడవచ్చు. అతడు తన ఐశ్వర్యం, అధికారం వల్ల తాను జ్ఞానిని అనుకున్నాడు. కానీ మోసేను దేవుని శక్తిని అర్థం చేసుకోలేకపోయాడు. చివరికి అతడు నాశనమైపోయాడు. లూకా సువార్త 12వ అధ్యాయం 21వ వచనంలో యేసయ్య, దేవుని యందు ధనవంతుడై ఉండక తన నిమిత్తమే ధనం కూర్చుకునివాడు ఈలాగుననే ఉన్నాడు అని చెప్పాడు. ఒక వ్యక్తి ఈ లోకంలో ధనం, సంపద మరియు వస్తువులను పోగు చేయడం కోసం మాత్రమే జీవిస్తే అతడు దేవుని దృష్టిలో ధనవంతుడు కాదు. మరణం వచ్చినప్పుడు అతడు పోగు చేసిన సంపదలని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళాలి. ఇది భవిష్యత్తు కోసం లేదా శాశ్వతమైన జీవితం కోసం నిధిని పోగు చేసుకుని మనిషి యొక్క దుస్థితిని వివరిస్తుంది. నిజమైన ధనవంతుడు అంటే దేవునియందు విశ్వాసం కలిగి ఇతరులకు సహాయం చేస్తూ దేవుని చిత్తానుసారం జీవించేవాడు. అతడు ఆత్మ సంబంధమైన మరి శాశ్వతమైన నిధులను పరలోకంలో పోగు చేసుకుంటాడు. క్రీస్తు చెప్పిన ఈ వాక్యం మన దృష్టిని భూ సంబంధమైన వాటి నుండి పరలోక సంబంధమైన వాటి వైపు మళ్లించాలని బోధిస్తుంది. మన జీవిత లక్ష్యం కేవలం ధనం సంపాదించడం కాకుండా దేవునితో సరైన సంబంధాన్ని ఏర్పరచుకోవడం మరియు దేవునికి ఇష్టమైన జీవితం జీవించటమని ఈ వాక్యం తెలియజేస్తుంది. మనకు ధనం ఉన్నా లేకపోయినా వినయంతో జీవించాలి. మనలో ఉన్న నిజమైన జ్ఞానం దేవుని నుండి వచ్చిందని గుర్తించి గర్వపడకుండా ఉండాలి. దేవునితో భయభక్తులు కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలమని సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం సెలవిస్తూ ఉంటున్నది. ఇక ఇప్పుడు 12వ వచనం చదువుకుందాం. నీతిమంతులకు జయం కలుగుట మహాఘనతకు కారణం, దుష్టులు గొప్పవారగున్నప్పుడు జనులు దాగి ఉందురు. ఈ వచనం నాయకత్వం యొక్క ప్రభావం గురించి చెబుతుంది. ఒక దేశంలో నీతిమంతులు అధికారంలోకి వస్తే ప్రజలు సంతోషిస్తారు, ఆ దేశం ఘనత పొందుతుంది. కానీ దుష్టులు అధికారంలోకి వస్తే ప్రజలు భయంతో దాక్కుంటారు. దేవుని మార్గంలో నడిచే నాయకులు ఒక దేశానికి ఆశీర్వాదం. దుర్మార్గమైన నాయకులు శాపంగా ఉంటారు. ఇశ్రాయేలుల చరిత్రలో ఇది చాలాసార్లు జరిగింది. దావీదు, యోషియా లాంటి నీతిమంతులైన రాజులు పరిపాలించినప్పుడు ప్రజలు సంతోషించారు. కానీ ఆహాబు, యెరోబాము లాంటి దుష్టుడు పరిపాలించినప్పుడు ప్రజలు భయంతో ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 1వ వచనంలో అపోస్తలుడైన పౌలు ప్రభుత్వములకు లోబడి ఉండుడి అని బోధించాడు. ఈ లోకంలో ఉన్న ప్రభుత్వాలు మరి అధికారాలు దేవుడి ఉద్దేశంలో భాగం. వాటిని దేవుడు సమాజంలో శాంతిని, క్రమాన్ని నెలకొల్పడానికి స్థాపించారు. క్రైస్తవులు తమ ప్రభుత్వాన్ని గౌరవించి వారి నియమాలను పాటించడం ద్వారా దేవునికి విధేయత చూపాలి. పన్నులు చెల్లించటం, చట్టాలను గౌరవించటం మరియు అధికారులకు సరైన మర్యాద ఇవ్వడం వంటివి ఈ విధేయతలో భాగం. కాబట్టి మనం అధికారులకు లోబడి ఉండేటప్పుడు అది దేవుని పట్ల మనకున్న విశ్వాసాన్ని మరియు విధేయతను సూచిస్తుంది. క్రైస్తవులుగా మనం మన నాయకుల కోసం ప్రార్థించాలి. మన దేశంలో నీతిమంతుల నాయకుల కోసం ప్రార్థించాలి. అలాగే మనం కూడా నీతితో, నిజాయితీతో జీవిస్తే అది మన చుట్టూ ఉన్న వారికి మేలు చేస్తుంది. ఇక 13వ వచనాన్ని చదువుకొని ధ్యానిద్దాం. అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఇది చాలా ముఖ్యమైన వాక్యం. మనం మన పాపాలను దాచిపెడితే దేవుడు మనల్ని ఆశీర్వదించడు. మనం ఆధ్యాత్మికంగా, వ్యక్తిగతంగా వర్ధిల్లలేము. కానీ మనం మన పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెడితే దేవుడు మనపై కనికరం చూపిస్తాడు. కీర్తనల గ్రంథం 32వ అధ్యాయం 3-5 వచనాల్లో దావీదు తన పాపాన్ని దాచిపెట్టినప్పుడు అతడు ఎంత బాధపడ్డాడో, చివరికి ఒప్పుకున్నప్పుడు దేవుడు ఎలా క్షమించాడో వివరించాడు. నేను మౌనంగా నున్నప్పుడు నా ఎముకలు క్షీణించిపోయెను, నేను పాపం ఒప్పుకొనినప్పుడు నీవు నా పాపమును క్షమించితివని చెప్పాడు.
యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో, మన పాపలు మనం ఒప్పుకునేడలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనక మన పాపలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయునని చెప్పబడింది. మనం దేవుడి ముందు పాపాలను దాచిపెట్టకూడదు. వాటిని ఒప్పుకొని వాటిని విడిచిపెడితే దేవుని కనికరం మనకు లభిస్తుంది. ఒప్పుకోవడం అంటే మనం చేసిన తప్పులను దేవుని ముందు నిజాయితీగా అంగీకరించడం. ఇది మన పాపాలను దాచుకోవడం లేదా వాటిని సమర్థించుకోవడం కాదు, కానీ దేవుని ఎదుట వాటిని బయలుపరచడం. దేవుడు రెండు ముఖ్యమైన లక్షణం కలిగి ఉన్నాడు, నమ్మదగిన వాడు మరియు నీతిమంతుడు అని. దేవుడు తన వాగ్దానాలను ఎప్పుడూ నెరవేరుస్తాడు. ఆయన మన పాపాలు క్షమించటానికి వాగ్దానం చేశాడు. కాబట్టి మనం ఆయనపై నమ్మకం ఉంచవచ్చు. దేవుడు తన నీతిని బట్టి మన పాపాలను క్షమించగలడు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు శిలువపై మన పాపాలకు శిక్షణ భరించి ఆయన నీతిని మనకు బహుమానంగా ఇచ్చాడు. కాబట్టి మన పాపాలను క్షమించటం ఆయన నీతికి విరుద్ధం కాదు. మన పాపాలను ఒప్పుకున్నప్పుడు దేవుడు రెండు పనులు చేస్తాడు. ఒకటి, ఆయన మన గత పాపాలను పూర్తిగా తుడిచివేస్తాడు. రెండోది, ఆయన కేవలం మన పాపాలను క్షమించడమే కాదు, సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఇది భవిష్యత్తులో పాపం చేయకుండా మనల్ని బలోపేతం చేసే ప్రక్రియ. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని యేసయ్యకు ఇష్టమైన జీవితాన్ని జీవించటానికి సహాయపడతాయి. వినయంతో జీవిద్దాం, నీతిమంతులు గౌరవిద్దాం మరియు మన పాపాలను ఒప్పుకుందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి నాతో పాటు తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన లోతైన విషయాలను బట్టి నీకు స్తోత్రాలు. దేవా నైనా, మరి వినయంతో జీవించాలని, నీతిమంతులను గౌరవించాలని, అలాగే మా పాపాలు ఒప్పుకోవాలని అయ్యా మీరు మాట్లాడిన తండ్రి వాక్యాలను బట్టి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మేము ధనం పైన కాకుండా నీ వైపు మాత్రమే మా చూపు ఉండులాగున పరలోక సంబంధమైన ధనం సంపాదించుకునే వారిగా తండ్రి, ఇహలోకపు ధనవంతులుగా కాకుండా తండ్రి పరలోక సంబంధ ధనవంతులుగా ఉండటానికి నీ కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, మా అహంకారం లేకుండా వినయంతో ఉండేలా మాకు సహాయం చేయండి తండ్రి. మా దేశంలో కూడా నీతిని నిజాయితీని పెంచమని అడుగుచున్నాం తండ్రి. ముఖ్యంగా మా పాపాలను ఒప్పుకొని వాటిని విడిచిపెట్టే కృప మాకు దయచేయండి. కృప చూపండి, సహాయం చేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తునామమున అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.